మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇది నాకు ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఒక నెల క్రితము ఎక్స్ రోడ్ దగ్గర ఇదే చిన్న డెక్కులతోని ఈ సార్ వాళ్ళు, తిరుపతి సార్ వాళ్ళకి ముఖ్య ధన్యవాదాలు. ఈ సార్ ప్రోగ్రాం చూస్తున్నారు, ఫర్టిలైజర్కి వచ్చిన రైతులందరూ అక్కడ చుట్టూ చేరారు, అక్కడ జనాలు లేరు. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది చూసేసరికి బయట రైతులు ఈ యొక్క ప్రోగ్రాం వింటున్నారు. అక్కడ లింగన్న ఇంకా ముగ్గురు మూడేమల రైతులు అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రాం చాలా బాగుంది, ఇది మన బొంపేలో ఒకసారి పెట్టిద్దామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అప్పుడు రంజిత్ సార్ ఉండే, రంజిత్ సార్కి ఎంబడే ఫోన్ చేసిన, ఆ సారు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈ సారు కూడా మళ్ళీ కలిసి చెప్పిన, సార్ మా బొంపేలో ఈ యొక్క ప్రోగ్రామ్ సార్ చక్కటి ప్రోగ్రామ్ ఇది ఒకసారి పెట్టండి సార్ అంటే, ఆ షెడ్యూల్ ఎప్పుడు వస్తుందో వచ్చినాడు కంపల్సరీ పెట్టిస్తానని చెప్పేసి అంటే, డేలా అది సార్ సాయంత్రమే పెట్టండి, సాయంత్రం పూట మా రైతులందరూ ఊర్లోకి వస్తారు, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు సార్ అని చెప్పేసినాం. ఈ రోజు ప్రోగ్రామ్ కూడా హై స్కూల్లో ఉండే, ఇది పొద్దున మనం చూసిన గ్రూపులలో హై స్కూల్ అంటే ఎవరు రాలేరు సార్, ఇబ్బంది అవుతుంది, అందరికి కావాల్సిన చోటు ఇక్కడ మసీద్ దగ్గర ఇది బాగుంటుంది ప్రోగ్రామ్ అని చెప్పేసి ఇక్కడికి మార్చడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి ఇంత సక్సెస్గా ఉంటుందని చెప్పేసి నేను కూడా పూర్తిగా చూడలేదు. దీనికి SI గారు చాలా సహకరించేసారు. ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఇచ్చిన దానికి మనము కృతజ్ఞతగా సార్ వాళ్ళకి ఏమి ఇద్దాము? నేను ఒకటే చెప్పేది, మారాలి మనం.